ఇదొకటి. మీరు ప్రజలారా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ పది ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జీలను నియమించింది. మీ ఉమ్మడి జిల్లాలో మీరు సర్పంచ్గా పోటీ చేయాలనుకున్నా, వార్డు మెంబర్గా చేయాలనుకున్నా మీరు తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులను సంప్రదించవచ్చు. ఈ నాయకులకు సంబంధించి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రజలు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ పల్లెబోయిన అశోక్ కుమార్ ముదిరాజ్, అశోక్ ముదిరాజు. ఈయన ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight double six two one nine two four three, nine eight double six two one nine two four three. ఇక ఎక్కడన్నా బీసీల మీద ఎవరైనా రెడ్లు గనక పోటీ చేసి తిరిగితే teenmar mallanna వస్తాడు ప్రచారానికి బీసీలారా. ఇక రెండోది, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజలు సంప్రదించాల్సిన నెంబర్ వచ్చేసి nine eight four eight four nine zero nine eight seven, Sudagani Harishankar Goud, ఈ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్. ఇక ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రజలు నాయకులు సంప్రదించాల్సిన నెంబర్ ఆకుల హనుమన్లు seven zero one three zero six eight three one five, seven zero one three zero six eight three one five ఈ నెంబర్ను సంప్రదించండి. ఇక ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు సంప్రదించాల్సిన number Vatte Janaiah Yadav nine three nine nine three nine zero triple five, nine three nine nine three nine zero triple five ఈ నెంబర్కు సంప్రదించండి ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలు. ఇక ఉమ్మడి మెదక్ జిల్లా ప్రజలు సంప్రదించాల్సిన నెంబర్ శ్రీమతి జ్యోతి పండల్ గారు eight six three nine six four nine double eight zero, eight six three nine six four nine double eight zero ఈ నెంబర్కు సంప్రదించండి. ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు సంప్రదించాల్సిన number nine three nine one zero seven one three two one, nine three nine one zero seven one three two one Sangem Suryarao గారు, ఇతన్ని సంప్రదించండి. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు సంప్రదించాల్సిన నెంబర్ కలివేముల మధుబాబు, తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఇన్ఛార్జు. ఈయన ఫోన్ నెంబర్ వచ్చేసి nine one two double six triple eight double eight, nine one two double six triple eight double eight ఈ నెంబర్ను సంప్రదించండి. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రజలు సంప్రదించాల్సిన number nine six seven six four three four nine eight three, nine six seven six four three four nine eight three ఈ నెంబర్ను సంప్రదించండి. ఇక ఉమ్మడి ఆది హైదరాబాద్లో లేదు. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలు సంప్రదించాల్సిన number Kommula Praveen six two eight double one four five six seven six, six two eight double one four five six seven six. ఇక అలాగే ఇది మీరు సంప్రదించాల్సినటువంటి పది ఉమ్మడి జిల్లాల నెంబర్లు ఇవి. సో ఇక్కడ ఇక్కడ వీళ్ళకి ఫోన్ చేస్తే మీరు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అభ్యర్థులు, బీసీ అభ్యర్థులు, మీరు ఈ నెంబర్ను సంప్రదించండి. ఇక్కడ మీకు కావలసినటువంటి సహాయ సహకారాలు అన్నిటినీ ఈ ఏది బీసీ వాదం పట్ల మీకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అండగా నిలబడుతుంది. మీరు ఎవరికి భయపడాల్సిన పని లేదు. మనకు ఇప్పుడు మన కాళ్ళ మీద నిలబడేటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అండగా ఉంటుంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డకు చెప్తా ఉన్నా, ఇది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, ప్రతి బీసీ బిడ్డకు చెప్తా ఉన్నా, ఈ యుద్ధం బీసీలకు రెడ్లకు మధ్య జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధం బీసీలకు వెలమలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం. ఈ యుద్ధంలో నూటికి యాభై శాతం పైగా ఉన్నటువంటి బీసీలు గెలవాలి. ఇది దీనికి. ఇక ఇక చాలామంది అంటారు, అన్న నాకు పార్టీ టికెట్ కావాలి, పార్టీ నాకు ఇస్తారేమో. నీకేమి ఇయర్ లొటపీసు, నీకు ఇచ్చేది కానే కదా. నిన్న చెప్తిగా జానారెడ్డి కోడిపేట కథ, జానారెడ్డి కోడిపేటను పెంచుకుంటే ఎట్లయితుందో చెప్తే కదా కథ, సేమ్ అదే కథ ఉంటుంది. పార్టీ టికెట్లే ఉండే సర్పంచుల్లో, పార్టీ గుర్తులే ఉండే, అంతా ఇండిపెండెంట్లే. కాబట్టి పోటీ చేసే ప్రతి బీసీ బిడ్డ ఆత్మగౌరవంతో నిలబడండి. మీకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ అండగా ఉంటుంది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు సంప్రదించాల్సిన నెంబర్లు అవైతే. ఇక రెండో అంశం.
అధికారులు మీ సమస్యలు పట్టించుకోవట్లేదా? నెలల తరబడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా? మీ సమస్యకు ఎవరు స్పందించట్లేదా? సమస్య ఏదైనా ఎక్కడి నుంచైనా వెంటనే QNEWS కాల్ చేయండి. మీ తరఫున మేం బాధ్యత తీసుకుంటాం. కాల్ చేయాల్సిన phone number eight four double nine zero one double nine two one. Public voice, సామాన్యుడి ప్రశ్నాస్త్రం, ప్రతి గురువారం ఉదయం పది గంటలకు మీ QNEWS హెచ్డీలో నవంబర్ ఆరు నుంచి ప్రారంభం.